Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about exercise eight point two. Okay, exercise eight point two. Okay, ఇందులో first question, express as rupees using decimals. పైసల్స్ ఇచ్చాడు, మనం రూపీస్గా కన్వర్ట్ చేయాలి, అది డెసిమల్స్లో. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు? ఫైవ్ పైసా ఇచ్చారు. ఎంత ఇచ్చారు? ఫైవ్ పైసా. చూడ, we know that we know that one రూపీకి ఎన్ని పైసా? వన్ రూపీకి hundred paisa. Okay, one paisa is equal to how many rupees? One by hundred rupees. Okay, ఇప్పుడు ఎంత ఏం అడిగాడు? ఫైవ్ పైసా అడిగాడు. ఫైవ్ అలాగే రాసుకుందాం. పైసా ప్లేస్లో ఏం రాయాలి? One by hundred rupees and into ఇది బట్టి ఫైవ్ బై హండ్రెడ్ అంటే ఎంత? Zero point zero five rupees. Okay, zero point zero five rupees. నెక్స్ట్ది next ఏమి అడిగారు? సెవెంటీ ఫైవ్ పైసా. మనకేం తెలుసు? వన్ రూపీ ఎంత? హండ్రెడ్ పైసా. వన్ పైసా ఎంత? One by hundred rupees. Seventy five paisa, seventy five by paisa బదులు ఏం రాసుకోవాలి? By hundred rupees. One two అంటే టూ తర్వాత పెట్టుకోవాలి, zero point seven five rupees. Okay, next twenty paisa.
ట్వంటీ పైసా. మనకేం తెలుసు? One rupee is equal to hundred paisa. One paisa is equal to one by ten rupees. Okay, twenty paisa అడిగాడు కాబట్టి ట్వంటీ బై ఏం వేసుకోవాలి? హండ్రెడ్. టూ అంటే zero point two zero rupees. Okay, next ఇందులోనే డి క్వశ్చన్ ఏమడిగారు? D fifty rupees ninety paisa రెండు ఇచ్చారు. ఇది ఫిఫ్టీ రూపీస్ అలాగే రాసుకుందాం, ప్లస్ నైంటీ పైసా అంటే రాయాలి? Ninety by hundred rupees. Fifty rupees ఇది నైంటీ బై హండ్రెడ్ అంటే one two two thousand zero point nine zero rupees. Fifty listen ఇక్కడ రాస్తున్నాను, fifty zero point nine zero అంటే ఎంత? జీరో నైన్ జీరో ఫైవ్. ఎంత వచ్చింది? Fifty rupees nine ninety rupees. Okay, తెలుసు కదా మనకి వన్ రూపీ ఎంత? Hundred paisa. One paisa is equal to one by hundred rupees. ఇది అన్నిటికీ రాయక్కర్లేదు, నేను త్రీకి రాశాను, ఫోర్త్ దానికి రాయలా, బట్ మళ్ళీ ఒక వన్ సెకండ్ రాశాను, మళ్ళీ మర్చిపోవచ్చేమో అని. లాస్ట్ది ఈ ఎంత? సెవెన్ ట్వంటీ ఫైవ్ పైసా. మనకేం తెలుసు? One rupee is equal to hundred paisa. One paisa is equal to one by ten rupees. ఎంత అడిగాడు? Seven twenty five paisa is equal to seven twenty five by hundred వేసుకోవాలి రూపీస్. టూ డేస్ వరకు జీరో పెట్టుకో, వన్ టూ వన్ టూ అంటే seven point two five rupees. Okay, understand? Next second question, express as meters using decimals. మీటర్స్లో convert చేయమన్నారు డెసిమల్స్ని యూజ్ చేసుకొని. Express as meters using decimals.
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అందులో ఫిఫ్టీన్ సెంటీమీటర్స్. మనకి వన్ సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్స్, వన్ మీటర్కి ఎన్ని సెంటీమీటర్స్ అలాంటివి తెలిస్తే ఈజీగా ఈ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకోవచ్చు. చూడండి, we know that మనకేం తెలుసు, one meter is equal to ఎంత, hundred centimeters. Okay, one meter ఎంత, హండ్రెడ్ సెంటీమీటర్స్. ఇప్పుడు మనకి దేంట్లో కన్వర్ట్ చేయమన్నారు, మీటర్స్లో కన్వర్ట్ చేయమన్నారు. బట్ ఇచ్చింది ఏంటి, సెంటీమీటర్స్. అప్పుడు వన్ సెంటీమీటర్కి ఎన్ని మిల్లీ ఎన్ని మీటర్స్ చూద్దాం. వన్ సెంటీమీటర్ అలాగే ఉంటుంది, వన్ బై హండ్రెడ్ ఏంటిది, meters. Okay, therefore one centimeter is equal to one by hundred meters. ఇప్పుడు fifteen centimeters is equal to fifteen by ఏం వేసుకోవాలి, హండ్రెడ్. అది బై హండ్రెడ్ అయితే ఏమైద్ది, అది మీటర్స్ అయిద్ది. ఇప్పుడు వన్ టూ వన్ టూ అంటే zero point one five meters. Okay, next ఇది second question B six centimeters. Next ఇది ఏమి ఇచ్చారు, సిక్స్ సెంటీమీటర్స్. మనకేం తెలుసు, one meter is equal to hundred centimeters. ఇప్పుడు వన్ సెంటీమీటర్కి ఏంటో ఇదే important, one by hundred meters, one by hundred meters. ఇప్పుడు ఎంత అడిగాడు, సిక్స్ సెంటీమీటర్స్. సిక్స్ సెంటీమీటర్స్ అంటే సిక్స్ బై వేసుకోవాలి హండ్రెడ్, అదేంటి మీటర్స్. టూ డిజిట్స్ తర్వాత పాయింట్ పెట్టుకోవాలి. వన్ టూ వన్ అంటే zero point zero six, two numbers తర్వాత పాయింట్ పెట్టుకోవాలి మీటర్స్. నెక్స్ట్ సి, సి అంటే two M forty five centimeters. Okay, two meters forty five centimeters. అసలు ఏం తెలుసు, one meter is equal to hundred centimeters తెలుసు మనకి. నెక్స్ట్ వన్ సెంటీమీటర్కి ఎన్ని మిల్లీ ఎన్ని meters, one by hundred meters. Question ఏమి ఇచ్చారు, two meters forty five centimeters.
Is equal to two మీటర్స్ని అలాగే రాసుకుందాం, ప్లస్ ఫార్టీ ఫైవ్ సెంటీమీటర్స్లోని ఎలా కన్వర్ట్ చేయాలి, మీటర్లో కన్వర్ట్ చేయాలంటే by hundred metres. Two meters అలాగే రాసుకుందాం, ప్లస్ ఇక్కడ ఎన్ని డెసిమల్స్ తర్వాత పాయింట్ వన్ టూ అంటే zero point four five meters. రెండింటిని యాడ్ చేస్తే two point forty five meters. Addition ఎలాగో తెలుసు కదా, ఇక్కడ పాయింట్లు పెట్టుకోవాలి, ఏం లేకపోతే జీరోలు పెట్టుకోవచ్చు. Two point four five. Okay, next D nine meters seven centimeters. One meter is equal to hundred centimeters. One centimeter is equal to one by hundred meters. ఇప్పుడు ఏ క్వశ్చన్ ఏంటి, nine meters seven centimeters. Nine మీటర్స్ని మేము మార్చక్కర్లా, ఆల్రెడీ మీటర్స్లోనే కదా మార్చమన్నారు, దానికి దాన్ని మార్చకుండా సెవెన్ సెంటీమీటర్స్ని మాత్రమే మార్చుకుందాం. సెంటీమీటర్స్ని మీటర్స్గా మార్చాలంటే బై హండ్రెడ్ వేసుకొని మీటర్స్ అని పెట్టుకోవాలి. నైన్ మీటర్స్ ప్లస్ ఇక్కడ టూ జీరోస్ ఉన్నాయి కాబట్టి టూ టూ నెంబర్స్ తర్వాత zero point zero seven meters. Nine plus zero point zero seven అంటే nine point zero seven meters. Okay, next E ఈ అంటే ఫోర్ హండ్రెడ్ నైన్టీన్ సెంటీమీటర్స్. మనకేం తెలుసు, one meter is equal to hundred centimeters, one centimeter is equal to one by hundred meters. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ నైన్టీన్ సెంటీమీటర్స్ని మీటర్స్లో ఎలా కన్వర్ట్ చేయాలి, four one by one nine by ఏం పెట్టుకోవాలి, hundred meters. One two one two అంటే four point one nine meters. Okay, third question, express as centimeters using decimals.
సెంటీమీటర్స్ని దేంట్లోకి మార్చాలి చూద్దాం. First question A five mm. ఈ ఎంఎంని దేంట్లో మార్చాలి? సెంటీమీటర్స్లో మార్చాలి. ఈ దేన్ని యూజ్ చేసుకొని? డెసిమల్స్ని యూస్ యూజ్ చేసుకొని. ఓకే, ఫస్ట్ వన్ సెంటీమీటర్కి ఎన్ని millimetres? Ten millimetres. Okay, therefore one millimetre is equal to ఎన్ని centimetres? One by ten centimetres. Okay, ఇప్పుడు క్వశ్చన్ రాసుకోవాలి. ఫైవ్ ఎంఎం, ఎంఎంని దేంట్లో కన్వర్ట్ చేయమన్నారు? సెంటీమీటర్స్. సెంటీమీటర్లో కన్వర్ట్ చేస్తే ఎంత వేసుకోవాలి? బై టెన్, అంటే ఫైవ్ బై టెన్. అప్పుడు ఏంటి అయింది? అది సెంటీమీటర్స్ అయింది. ఎన్ని జీరోస్ ఉన్నాయో? వన్ జీరో బై టెన్ కాబట్టి జీరో పాయింట్ ఫైవ్ పెట్టుకోవాలి. జీరో పాయింట్ ఫైవ్ ఏంటది? Centimetres. B question, B question ఏమి ఇచ్చారు? సిక్స్టీ ఎంఎం. సిక్స్టీ ఎంఎం ఏం తెలుసు? వన్ సెంటీమీటర్కి ఎన్ని మిల్లీమీటర్స్? Ten millimetres. One మిల్లీమీటర్కి ఎన్ని సెంటీమీటర్స్ అవుతాయి? One by ten centimetres. ఇప్పుడు సిక్స్టీ ఎంఎం అంటే సిక్స్టీ బై, ఫస్ట్ క్వశ్చన్ ఏముంది అది రాసుకొని బై ఇక్కడ టెన్, టెన్ అయితే టెన్, హండ్రెడ్ అయితే హండ్రెడ్, థౌజండ్ అయితే థౌజండ్. అంటే అక్కడ ఇచ్చిన మెజర్మెంట్ని బట్టి మారుతుంది. బై ఏంటి? సెంటీమీటర్స్. వన్ వన్ అంటే సిక్స్ పాయింట్ జీరో సెంటీమీటర్స్, అంటే సిక్స్ సెంటీమీటర్స్. ఇక్కడ బై టెన్ ఉంది కాబట్టి డెసిమల్ ఎక్కడ పెట్టుకోవాలి? వన్ డిజిట్ తర్వాత డెసిమల్ పెట్టుకోవాలి, అంటే సిక్స్ పాయింట్ పెట్టుకోవాలి. Okay, next C one sixty four mm. One centimetre is equal to ten mm. One millimetre is equal to one by ten centimetres. Question ఏమి ఇచ్చారు? One sixty four mm is equal to one sixty four divided by ten వేసుకోవాలి. ఏంటి? సెంటీమీటర్స్. ఇక్కడ ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? సున్నాలు వన్ ఉంది కాబట్టి ఎన్ని తర్వాత డెసిమల్ పెట్టుకోవాలి? వన్ నెంబర్ తర్వాత డెసిమల్ పెట్టుకోవాలి. వన్ నెంబర్ తర్వాత డెసిమల్ పెట్టుకోవాలి, అంటే సిక్స్టీన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్స్.
బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎన్ని జీరోలు ఉంటే అన్ని నెంబర్స్ తర్వాత పాయింట్ పెట్టుకోవాలి, ఇదే గుర్తు. ఎన్ని జీరోస్ ఉంటే అన్ని నెంబర్స్ తర్వాత పాయింట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ డి, డి ఏంటి? Nine centimetres eight mm. మామూలుగా ఏం తెలుసు? One one centimetre is equal to ten mm అంటే టెన్ మిల్లీమీటర్స్. అప్పుడు వన్ మిల్లీమీటర్కి ఎన్ని centimetres? One by ten centimetres. Question యాస్టీస్గా రాసుకోవాలి. ఇక్కడ నైన్ సెంటీమీటర్స్ని మనం ఏం కన్వర్ట్ చేయక్కర్లేదు, ఎందుకంటే వాడు సెంటీమీటర్స్లోనే ఇచ్చారు కాబట్టి క్వశ్చన్. ప్లస్ ఎయిట్ ఎంఎంని మనం దేంట్లో కన్వర్ట్ చేయాలి? సెంటీమీటర్స్లో కన్వర్ట్ చేయాలి. ఎయిట్ బై ఏం పెట్టుకోవాలి? Ten centimetres. Nine centimetres plus eight by ten అంటే ఇక్కడ ఎన్ని పాయింట్ ఎన్ని జీరోలు ఉన్నాయో? వన్ జీరో ఉంది, అంటే వన్ నెంబర్ తర్వాత పాయింట్ పెట్టాలి, అంటే జీరో పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్. మొత్తం యాడ్ చేస్తే ఎంత? Nine point eight centimetres. Addition ఎలా అంటే, ఓకే, నెక్స్ట్ ఈ ninety three mm. One centimetre is equal to ten mm. One mm అంటే one millimetre is equal to one by ten centimetres. అప్పుడు క్వశ్చన్ ఎక్కించుకుందాం. నైంటీ త్రీ ఎంఎం, ఆ నైంటీ త్రీ బై ఎంఎం బదులు బై టెన్ వేసుకొని సెంటీమీటర్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఎన్ని జీరోలు ఉన్నాయి? వన్ జీరో ఉంది కాబట్టి పాయింట్ ఎక్కడ పెట్టాలి? వన్ నెంబర్ తర్వాత పెట్టాలి. Nine point three centimetres. Okay.